ఈ రోజు అయితే మా ఇంట్లో సండే స్పెషల్ పీతల కూర. ఇప్పుడు అయితే ఈ పీతలు చేసుకుందాం.
తుమ్మెద చెప్పే మాట.
నీ చిరునవ్వు సాక్షిగా తాజ్ మహల్
ముందుగా అయితే వీటి కాళ్ళు ఇచ్చేసుకుందాం.
సాక్షిగా షాజహాను నేనట.
నీ తీయని ప్రేమకి నా పెదవే నజరానా.
నీ పైటకి నేనిక బానిసనే నెరజానా.
అనంతాల
ఇప్పుడు ఈ కాళ్ళు చేతులు విరిచిన పీతల్ని కడుక్కుందాం.
కలు కట్టిన కోయిలా ఓ కమ్మని కౌగిలియవే.
ఈరోజు మా లక్ష్మి అయితే పీతల పులుసు చేస్తుంది. ముందు స్పూన్ ఆయిల్ వేసుకుంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుంటున్నాను. అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ పెట్టుకుందాం. టమాటా పేస్ట్ వేసుకుందాం.
చెవిలోన ఒక మాట.
ఆల్ మసాలాలు వేసుకుందాం. పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి.
నీ చిరునవ్వు సాక్షిగా తాజ్ మహల్ నాదట. నీ పెద సాక్షిగా షాజహాను నేనట.
ఇప్పుడు పీతలు వేసుకుందాం.
నీ తీయని నజరానా.
చింతపండు పులుపు వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందాం.
నేనిక బానిసనే నెరజానా.
అనంతాల ఆత్మ నీవై చేరుకున్న వేళలో
కోకలు కట్టిన కోయిలా ఓ కమ్మని కౌగిలియవే.
తేనెలు మరిగిన తుమ్మెదా కనుచూపుల గారడి చేయకే.